Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఒక కీలకమైన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉద్యోగులకు సంబంధించి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే, ఉద్యోగులు మరణిస్తే వారసులకు డిగ్రీ ఉంటే క్లర్క్ పోస్టులు. అవునండి, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బొగ్గు గనుల్లో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా ప్రమాదం అనేది జరిగితే ఆ ప్రమాదంలో ఆ యొక్క ఉద్యోగి మరణిస్తే వారికి సంబంధించిన వారసులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే క్లర్కు పోస్టులు ఇచ్చే విధంగా అయితే సింగరేణి సంస్థ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కారుణ్య నియామకాలుగా మనం దీన్ని భావిస్తాము. కారుణ్య నియామకాల్లో పట్టభద్రులైన అభ్యర్థుల కంటే ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి గ్రేడ్ త్రీ కింద పోస్టులను ఇవ్వడానికి సింగరేణి సంస్థ అయితే కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ మేరకు త్వరలో సింగరేణి గుర్తింపు కార్మిక సంఘమైన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్కి సంబంధించి దీనిపై ఒక ఒప్పందం అయితే తీసుకోవడానికి నిర్ణయం అయితే తీసుకుంది. డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ సమక్షంలో త్రైపాక్షిక త్రైపాక్షిక ఒప్పందం చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సీఎండి జలరాం బుధవారం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే డిగ్రీ పూర్తి చేసిన వారు, విద్యార్థి కలిగిన వారు ఇక మీదట గ్రేడ్ త్రీ కింద కారుణ్య నియామకం సంబంధించి వారికైతే క్లర్క్ పోస్టులు అయితే అందే విధంగానైతే వారి వారసులకు సింగరేణి సంస్థ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీలైనంత త్వరగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో దీన్ని ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేసే విధంగా ప్రతి ఒక్కరు సాయం చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.